హాయ్ అందరికీ, ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. broccoli తినని పిల్లలకి ఇలా ట్రై చేశారంటే వాళ్ళ ఫేవరెట్ కర్రీ లిస్ట్లో జాయిన్ అయిపోతుంది అంతే. అంత ఇష్టంగా తింటారు అండ్ అంత హెల్దీ కూడా పిల్లలకి అయితే. సో ఇలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసి పెట్టండి, ఎందుకు తినరో చూసేద్దాము. ఇక్కడైతే నేను ఒక broccoli తీసేసుకొని వన్ కప్ వరకు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. నార్మల్ కార్న్ ఉంటే తీసుకోండి, నా దగ్గర అది లేదనేసి స్వీట్ కార్న్ తీసుకున్నాను. స్వీట్ కార్న్ వన్ కప్ వరకు తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఫస్ట్ హెవీగా ఏం బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా బాయిల్ చేస్తే సరిపోతుంది. సో ఇది బాయిల్ చేసిన తర్వాతకి తీసేయండి. నెక్స్ట్ అయితే ఇంకా broccoli కూడా జస్ట్ హాట్ వాటర్లో అలా ఉంచి తీసేయండి, అది బాయిల్ చేసుకోకండి. జస్ట్ అలా ఒక ఫ్యూ మినిట్స్ అలా వాటర్ మనకి హాట్ హాట్ వాటర్లో నుంచి తీసేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా తీసేయాలి. సో మా పిల్లలకైతే ఫస్ట్లో చాలా కష్టంగా తినేది broccoli, ఇప్పుడైతే ఇష్టంగానే తింటారు. డైలీ ఇస్తూ ఉండండి, వీక్లీ వన్స్, చాలా హెల్త్కు మంచిది broccoli. అండ్ కొంచెం కాస్ట్ ఎక్కువ అని అంటారు, ఏమి ఉండదండి, హెల్తీ కదా. ఇది వచ్చేసి నన్ను కాస్ట్ కూడా అడిగారండి, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఉంటుందిలేండి. ఇదైతే నాకు సెవెంటీ రూపీస్కి వచ్చింది ఈ broccoli అయితే. సైజుని బట్టి ఉంటుంది ఫ్లవర్ మనకి. ఇంకా నేనైతే ఈ విధంగా స్టెమ్ తీసేసాను. స్టెమ్ పిల్లలు ఇలా ఫ్రైగా ఇష్టంగా తినరు, ఏదో బ్రేక్ఫాస్ట్కైనా లేకుంటే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి జ్యూస్ చేసుకొని తాగితే మంచిది, డిటాక్స్ వాటర్ లాగా. నేనైతే ఇలా మంచిగా కొంచెం పెద్దగానే పీసెస్ లాగా కట్ చేశాను. తర్వాతకైతే ఈ విధంగా ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసి వెల్లిపాయలు ఒక మూడు నాలుగు వెల్లిపాయలు వేసేసుకొని కొంచెం కరివేపాకు, అవి కాస్త బా మనకి వేగిపోయిన తర్వాతకి కొన్ని మనం ఇందాక బాయిల్ చేసుకున్న స్వీట్ కార్ను అలాగే broccoli కూడా వేసుకోవాలి. ఆయిల్లో మంచిగా మగ్గాలండి, చాలా ఇష్టంగా తింటారు, నిజంగా బాగుంటుంది. సో ఇది నార్మల్గా పచ్చి అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లో నేను ఆల్రెడీ చేస్తుంటాను. కాకపోతే కర్రీలాగా ఎలా చేయొచ్చు అక్క అని అడిగారు. broccoli ఫ్రైయే బాగుంటుందండి, కర్రీలాగా కాకుండా ఎక్కువ బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేస్తుంటారు. అండ్ నెక్స్ట్ మన కొంచెం మగ్గిపోయిన తర్వాతకి నేను మష్రూమ్స్ కూడా వేసాను. మష్రూమ్లో వాటర్ ఉంటుంది, సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఆ వాటర్ అంతా పోయి ఇలా మంచి గోల్డ్ కలర్ అయిపోయిన తర్వాతకి కొంచెం ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఈ ఫ్రైలో స్పైసీఎస్ అస్సలు బాగోదు. కొంచెం ఆర్గానో, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కాస్త ధనియా పౌడర్ వేసాను అంతే, ఇంకేం వేయలేదు. మీకు ఆర్గానో లేకుంటే ధనియా పౌడర్ వేసుకోండి, ఇంకా కొంచెం కారము, లేదంటే పెప్పర్ తోటి బాగుంటుందండి, కారం కన్నా పెప్పర్తో బాగుంటుంది అంతే. ఈ విధంగా మొత్తం కారం అవి కలిసిపోయిన తర్వాతకి తీసేయడమే అంతే. చాలా బాగుంటుంది ఇది షాలో ఫ్రై లాగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా మైల్డ్గా ఉంటుంది. నేను ఇలా ఫ్రై చేస్తే ఖచ్చితంగా పప్పు చేస్తానండి. ఈరోజు అయితే టొమాటో పప్పు చేస్తున్నాను నా స్టైల్లో. చాలా సింపుల్గా ఎర్రపప్పు, మసూరి పప్పును కొంచెం నానిపోయిన తర్వాతకి అందులో కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసి టొమాటో పండువి ఒక రెండు వేసుకుంటాను. తర్వాత వచ్చిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్. మంచి ఉడికిపోయినాక పప్పు అంతా ఉడికిపోయిన తర్వాతకి ఇలా ఒక మనం కారం ధనియా పౌడర్ వేసినాక ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది, తీసేయడమే. నేను కుక్కర్లో అస్సలు వేయను, కందిపప్పు ఒక్కటే వేస్తాను. మిగిలినది మసూరి పప్పు అయినా మూందాలైనా ఇలా డైరెక్ట్గా బాయిల్ చేసుకుంటే, ఉడకబెట్టేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కుక్కర్ వేసి కుక్కర్ వేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా పోపు పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా మనము పప్పులకి ఎలా పోపు పెట్టేసుకుంటామో అలా సింపుల్గా ఇలా వెల్లిపాయలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం ఆనియన్, చిన్న ఆనియన్ వేసి పోపు పెట్టేసుకోవడం అంతే. టొమాటో పప్పు ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు చేసినప్పుడే నేను ఇలా broccoli fry చేస్తాను, లేదంటే మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ అలాంటి స్నాక్స్ లాగానే ఇచ్చేస్తుంటానండి. ఇంకా ఫ్రై చేయాలి, పిల్లలు కూడా ఇష్టంగా తినాలి అంటే నేనైతే ఇలా ఇంకా పప్పులాగా చేసేసి మంచిగా సైడ్కి పెట్టేస్తే తినేస్తారు అంతే. ఈరోజు అయితే మంచి కాంబినేషన్ ఈ పప్పుకి మంచిగా తినాలంటే broccoli ఇలా ఫ్రై చేయడమే. ఇంకా నేను కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేలో కూడా broccoli ఫ్రై చేస్తుంటాను. ఫర్దర్గా చిన్న వీడియో లాగానా లేదంటే షార్ట్ లాగైనా నేను షేర్ చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్లో ఏది కూడా తినరండి, ఇస్తూ ఇస్తూ ఉంటే వాళ్ళకి ఈజీగా అలవాటు అయిపోతూ ఉంటుంది. అదొక్కటే అబ్జర్వ్ చేసి ట్రై చేసి ఇచ్చేసేయండి.